Praise the lord. యేసు క్రీస్తు ప్రభుల వారి నామంలో మీకందరికీ శుభములు. అలసినవానిని ఊరడించు మాటలు. సహోదరుడు భక్తసింగ్ గారి యొక్క పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. మార్చ్ 12వ తేదీ. ఈ దిన అంశము: పరిశుద్ధ స్థలముగా ఉండుటకు ఒక మందిరమును కట్టించుటకై యెహోవా నిన్ను కోరుకొనిన సంగతి మనసునకు తెచ్చుకొనుము. మొదటి దినవృత్తాంతముల గ్రంథము 28వ అధ్యాయము 10వ వచనము. దావీదు ఫిలిష్తీయులను అనుకరించి దేవుని మందసమును ఎద్దుల బండి మీద తీసుకొని పోయెను. ఆ పని చేయకముందే అతడు యాజకులను గాని లేవీయులను గాని సంప్రదించలేదు. తన సైన్యాధిపతులను సంప్రదించెను. ఆ సందర్భములోనే ఉజ్జా మందసమును పట్టుకొని వెంటనే మరణించెను. ఈ చేదైన అనుభవము ద్వారానే దావీదు దేవుని పనిచేయుటకు మానవ జ్ఞానమును ఉపయోగించరాదు అను పాఠమును నేర్చుకొనెను. బయలుపరచబడిన దేవుని చిత్తమునకు పూర్తిగా విధేయత చూపుటలో తప్పిపోకూడదు. దేవుని వాక్యమును మనము మార్చలేము. దేవుని పద్ధతి కంటే శ్రేష్టమైన పద్ధతిని కనిపెట్టలేము. అనేక పర్యాయములు దావీదు వలె మనము కూడా ఎంతో తరచుగా మన సొంత జ్ఞానము ద్వారా మోసగించబడుదుము. మన బైబిల్ జ్ఞానమునందు మనకు పూర్తి నమ్మకము ఉండును. మనము తగినంత సమయము ప్రార్థనలో గడపకుండా ప్రసంగించుటకు ముందుకు వెలుదుము. కొంతమంది బోధకులు చక్కగా సిద్ధపరిచిన 25 వర్తమానములను వారు కలిగియుందురు. పిలిచిన వెంటనే వారు తమ దగ్గర ఉన్న ఒక వర్తమానమును తీసుకొని ముందుకు వెళ్ళుదురు. దాని ఫలితముగా ప్రార్థన అవసరత గురించిన గ్రహింపు లేకయుందురు. భారతదేశపు స్త్రీలు తెలివిగా ముందు దినమున మిగిలిన అన్నము ఉపయోగించినట్లు వారుందురు. వారు చింతపండు రసమును కొన్ని దినుసులను వేసి మరుసటి ఉదయకాలపు అల్పాహారము కొరకు పులిహోరను సిద్ధము చేయునట్లు వీరు కూడా చేయుదురు. వచ్చిన అతిథులు అది తాజాగా వండినదిని తలంచుదురు, కానీ నిజమునకది నిన్న మిగిలిన ఆహారము. అదే విధముగా ఈ బోధకులు కూడా ఎంతో అనర్గళముగా బోధించుదురు. చూచువారికి అవి తాజా వర్తమానములుగా చూపించగోరుదురు, కానీ అవి పాడైన పాత వర్తమానములు. అవి ప్రభు దృష్టిలో పొట్టు వంటివి. మనము మన జ్ఞానంపై ఆధారపడరాదు. ప్రతి సందర్భమునకు తగిన వర్తమానము కొరకై మనము ప్రతిసారి నూతనముగా ప్రభు వైపు చూడవలెను. అది దైవిక క్రమము. అదే విధముగా అన్ని విషయాలలో అది మన వ్యక్తిగత జీవితమును గురించినదే కానీ కుటుంబము లేక సంఘ జీవితమును గురించినదే కానీ దైవక్రమమును మనము గుర్తెరగగలవలెను. అన్ని విషయములలో మన స్వంత ప్రణాళిక నుండి విడుదల నొందితేనే కానీ దేవుని పరలోకపు ప్రణాళికను మనము కనుగొనలేము. ఆ తర్వాత దేవుడు దావీదును కళ్ళమునొద్దకు రెండవసారి తీసుకుని రావలసి వచ్చెను. దేవుడు బోధించిన పాఠమును అతడు అతి త్వరగా మర్చిపోవటచే ఔరానా కళ్ళెము యొద్దకు మరలా రావలసి వచ్చెను. మనమందరము మతిమరుపు చేత బాధపడుచుందుము. మంచి జ్ఞాపక శక్తి గలవారు కూడా దేవుడు బోధించిన పాఠములను అతి త్వరగా మర్చిపోవుదురు. కానీ దేవుడు మరలా మరలా మనకు జ్ఞాపకము చేయుచుండును. ఆ తర్వాత దేవుడు మందిరపు మచ్చుల పని వ్రాతపూర్వకముగా దావీదుకిచ్చెను. మొదటి దినవృత్తాంతములు 28వ అధ్యాయము 11, 19 వచనాలు. ఆయన మోషేకు 10 ఆజ్ఞలను వ్రాతపూర్వకంగా ఇచ్చెను. నిత్యత్వమునకు సంబంధించిన దేవుని గృహము యొక్క ఛాయయే ఈ మచ్చు నమూనా. ఆ విధముగా దేవుని గృహ నిర్మాణము యొక్క మచ్చు దావీదుకు దేవుడిచ్చిన ఐదవ రాయి. సంఘమును గూర్చిన దేవుని నమూనా యొక్క దేవుని ప్రత్యక్షత ఐదవ రాయి. దానిని దేవుడు మనకు కూడా ఇవ్వగోరుచున్నాడు. దేవుని గృహమైన సంఘము దేవుని పరిపూర్ణతను కలిగి ఉండవలేను. దేవుని ఇంటిని కట్టుటలో ఆయన జతపనివారముగా నుండుట ఎట్టి అద్భుత ఆధిక్యతయో మనము ఆలోచించి సంపూర్ణముగా అర్థము చేసుకుని కొనియాడవలేను. దేవుడి లేఖన భాగాలను ఆశీర్వదించునుగాక. Praise the Lord.